వెల్కమ్ టు మాస్ టీవీ దమ్ము చక్రాలతో దమ్ము చేసే టైర్లతో తారు రోడ్లు సిమెంట్ రోడ్లు అలాగే పొలాలకు పోయే రోడ్ల మీద పల్ల చక్రాలతో నడపడం వల్ల రోడ్లని శిథిలమవుతున్నాయని జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ పేర్కొన్నారు ఎవరైనా సరే దమ్ము చక్రాలతో రోడ్లపై కిక్కితే సీజ్ చేస్తామని హెచ్చరించారు ప్రభుత్వం ఎన్నో లక్షల కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు రైతాంగం సౌలభ్యం కోసం రోడ్లు వేస్తే అవి దమ్ము చక్రాలతో నడపడం వలన రోడ్లన్నీ కూడా ఒక్క సీజన్ కే పాడైపోతున్నాయన్నారు ఈ విషయంలో ప్రతి ఒక్కరు రైతులు కూడా డ్రైవర్లు ఎవరైనా సరే టైల్లు మార్చుకోకుండా ఈ దమ్ము చక్రాలతో రోడ్ల మీద తిరుగుతుంటే తెలియజేస్తే ఆ పెద్ద డాక్టర్ డాక్టర్ అయినా అయినా కృషి మన రోడ్లు మనమే పరిరక్షించుకుందాం కృషి డాక్టర్ డ్రైవర్లు దమ్ము డ్రైవర్లు అందరూ కూడా ఈ విషయంలో సహకరించి మన రోడ్లు పాడవకుండా సహకరించాలని కోరారు ట్రాక్టర్ డ్రైవర్లు దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అలాగే కృషి ట్రాక్టర్ డ్రైవర్లకి నమస్కారం అండి మీరు ఇప్పుడు దమ్ముల సీజన్ ప్రభుత్వం ఎన్నో లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు కూడా తారు రోడ్లు సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది అయితే దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు టైర్లు మార్చకుండా పల్ల చక్రాల టైర్లతోటి దమ్ము చక్రాల టైర్లతోటి రోడ్ల మీదకి నడపడం వల్ల రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయిపోతున్నాయి ఎన్నో సంవత్సరాల వల్ల రోడ్లు గీతలు పడిపోయి దున్నేయటం వలన రోడ్లని డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి మీ అందరికీ కూడా విజ్ఞప్తి ఎవరైనా సరే దమ్ము చక్రాలతో అది కృషి డాక్టర్ కావనివ్వండి పెద్ద డాక్టర్ కావనివ్వండి సీజ్ చేసి కోర్టుకు పెడతాం దీంట్లో ఎటువంటి తగ్గించడం జరగదు ఎందుకంటే ప్రభుత్వం మన రైతాంగాన్ని అందరికీ కూడా పొలాల వరకు కూడా రోడ్లు నిర్మించాలని చెప్పేసి రోడ్లు నిర్మిస్తే మీరు కేవలం టైర్లు మార్చుకోవడానికి బద్దకించి పళ్ళ సెకరాలు తో డ్రైవర్లు నిర్లక్ష్యం వలన రోడ్లు పాడైపోతున్నాయి ఈ విషయంలో అందరూ కూడా రైతులు కూడా పోలీసు వారికి సహకరించి డ్రైవర్లు ఎవరైనా సరే పల్లె చక్రాలతో రోడ్ల మీద సిమెంట్ రోడ్ల మీద తార రోడ్ల మీద అలాగే మన పొలాలకు వెళ్లే రోడ్లనేది కనుక ఎక్కిస్తే ఎన్న తెలియజేస్తే ఆ ట్రాక్టర్లు సీజ్ చేసి కోర్టుకు పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ విషయంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నాం దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అలాగే కృషి దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ కూడా పెద్ద ట్రాక్టర్లు క్రిసీ ట్రాక్టర్లు కావండి మీరు బెటర్ ఉపయోగించుకుంటారు రాత్రిక టైర్లు మామూలు టైర్లు వేసుకుని రోడ్ల మీద నడుపుతారో తెలియదు కానీ ఎక్కడైనా సరే సీజ్ చేస్తారు రాష్ట మాత్రం కఠిన చర్యలు తప్పవు